లెటర్ D వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? D అంటే నాలుగు, నాలుగు అంటే రాహు. సో విపరీతమైన తెలివి, కష్టపడే గుణం. బట్ యూజువల్గా D లెటర్లో పేరులో ఎయిట్ లెటర్స్ ఉంటే పనులు డిలే. D ఉండి ఫోర్ లెటర్స్ they దేవా దేవి ఉంటే పనులన్నీ లేట్ అయిపోతాయి. సో D ఉంటే ఫోర్ లెటర్స్ ఉండకూడదు, ఎయిట్ లెటర్స్ ఉండకూడదు, నైన్ లెటర్స్ కూడా ఉండకూడదు. సో ఉంటే ఫైవ్ లేదా సెవెన్ లేదా టెన్. సో D వాళ్ళు డబ్బు బాగా సంపాదిస్తారు, మంచి మనసు గల వాళ్ళు. కానీ డీతో ఉన్న అమ్మాయిలు ప్రేమలో పడితే లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ. అది దీప్ దీపికా పడుకునే కావచ్చు, దీప్తి సునైనా కావచ్చు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు. సో నేను చాలామంది చూశాను, D వాళ్ళు పర్సనల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా బాగుంటుంది, లవ్ లైఫ్ బాగుండదు. సో D వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అంటే పది, పది అంటే వన్ ప్లస్ జీరో ఒకటి, D అంటే నాలుగు, ఒకటి నాలుగు మంచి కలయిక. D వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళకి మంచి సంబంధాలు, మంచి ఉద్యోగాలు, ఉద్యోగంలో ఉండే వాళ్ళకి salary hike, growth, promotion, vehicle కొనడం, ల్యాండ్ కొనడం, గోల్డ్ కొనడం ఇవన్నీ చేస్తారు. సో లెటర్ D వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అద్భుతం. బట్ D లెటర్లో ఉండి పేరులో పన్నెండో నంబర్, పదమూడో నంబర్, పదహారో నంబర్, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఆరు ఉంటే వీళ్ళకి మాత్రం కష్టాలు రెట్టింపు అవుతాయి. సో మీ పేరులో మంచి నంబర్స్ ఉంటే మంచి లైఫ్ ఉంటుంది. సో స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేరుగా కలవడానికి ట్రై చేయండి. మీ నంబర్స్ ఎలా ఉండాలి, మీ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, లక్కీ స్టోన్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తాను. కాబట్టి ఇవన్నీ ఫాలో అయితే లైఫ్ లాంగ్ మీకు పండగలాగా ఉంటుంది.